వాళ్ళలో ఎవరికి రాజు కనిపించినా నేను తన మీద హోప్స్ వదులుకోవాల్సి వస్తుంది. ముందు ఇక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళిపోదాం పదండి.
ఎలా వెళ్ళాలి బేబీ? ఇక్కడికి రావడానికే రామ్ని ఎంత రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక మళ్ళీ వెళ్ళిపోదామంటే తనేమనుకుంటాడు?
మమ్మీ, తను ఏమనుకుంటాడు అనేది ఇప్పుడు నాకు ఇంపార్టెంట్ కాదు. ఇక్కడి నుంచి మనం త్వరగా వెళ్ళడం అనేది ఇంపార్టెంట్. తనని ఏదో ఒకటి చేసి నేను కన్విన్స్ చేసుకుంటాను. జస్ట్ మీరు సపోర్ట్ చేయండి చాలు.
సరే, ఏం చేస్తావో చెయ్యి ముందు.
బావా,
ఏంటి యామిని?
నాకిప్పుడే ఫోన్ వచ్చింది బావా. అత్తపూర్లో రామాలయం ఉంది కదా, అక్కడ శ్రీరామనవమి ఇంకా గ్రాండ్గా చేస్తున్నారంట. అక్కడ మనకి తెలిసిన వాళ్ళున్నారు. ఇక్కడలా వెనక దూరంగా కాకుండా అక్కడ మనల్ని ముందు అసలు కూర్చోబెడతామన్నారు. అక్కడికి వెళ్దాం పద బావా.
అక్కడికా? ఎందుకు? వద్దు, పర్లేదు, వెయిట్ చేద్దాం.
అక్కడ చాలా గ్రాండ్గా చేస్తారంట బావా.
దాందే ఉంది, దేవుడు ఎక్కడైనా దేవుడే కదా.
అలా కాదు బావా, మనం వచ్చాక వాళ్ళ కళ్యాణం ప్రారంభిస్తామని చెప్తున్నారు. వాళ్ళంత అభిమానంతో పిలిచినప్పుడు మనం వెళ్ళకపోతే బాగోదు కదా. ప్లీజ్ బావా, వెళ్దాం బావా, కాదనుకో.
ఇంతసేపు నేను కళావతి కోసం వెయిట్ చేశాను. నా టైం బాగుంది, తను కనిపించింది అని హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు యామిని ఏంటి వెళ్ళిపోదాం అంటుంది. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే కళావతిని మిస్ అయిపోతానేమో. ఆహా, వాళ్ళకి ఫోన్ చేసి మేము చాలా దూరంలో ఉన్నాం, ఇప్పుడు రావడానికి కుదరదు అని ఏదో ఒకటి చెప్పే యామిని. మళ్ళీ ఇప్పుడు అంత దూరం ప్రయాణం చేసే అంత ఎనర్జీ, టైం మన దగ్గర లేవు కదా.
బాబు, ఆ గుడి కట్టించిన దాతలు మనకు బాగా తెలిసిన వాళ్ళు. ఇప్పుడు మనం వెళ్ళకపోతే వాళ్ళు బాధపడతారు.
ఆ
టైం అవుతుంది, వెళదామా బాబు?
అవునల్లుడు గారు, ఎన్నో ఏళ్లుగా మనకు ఆ గుడితో మంచి సంబంధాలున్నాయి. మన ఇంట్లో ఎప్పుడు పూజలున్నా ఆ పూజారులొచ్చి చేయిస్తూ ఉంటారు. నీకు ఓపిక లేకపోతే చెప్పు, కార్ డ్రైవింగ్ మీ మామయ్య గారు చూసుకుంటారు.
ప్లీజ్ బావా వెళ్దాం, లేట్ అయిపోతుంది. ఇక్కడ మనం లేట్ చేసే కొద్దీ అక్కడ వాళ్ళకి లేట్ అయిపోతుంది.
తప్పదా?
ప్లీజ్ బావా, పద బావా, పదండి.
రావైది.
యామిని, మీరు ముఖద్వారం దగ్గర ఉండండి, నేను వెళ్ళి పార్కింగ్లో ఉన్న కార్ తీసుకొస్తాను.
అలాగే బావా, త్వరగా వచ్చి.
అలాగే.
కనీసం మనస్ఫూర్తిగా వెళ్తున్నా అని చెప్పొద్దాం. అమ్మో, అందరి ముందు వెళ్ళి మాట్లాడితే కళావతి గారు ఇబ్బంది పడతారేమో. ఆవిడ వచ్చే వరకు వెయిట్ చేద్దాం.
మీరు ఇక్కడే ఉండండి మమ్మీ, నేను వెళ్ళి బాబుని తీసుకొస్తాను.
తనే కారు తీసుకొస్తానన్నాడు కదా.
ఆ కావ్య నమ్మడానికి వీల్లేదు మమ్మీ. ఈ గ్యాప్ లో ఏదైనా చేయొచ్చు. బాబు విషయంలో నేను ఛాన్స్ తీసుకోలేను. మీరు ఇక్కడే ఉండండి.
సరే అమ్మా.
రుద్రాణి గారు రుద్రాణి గారు బయటే ఉన్నారు. ఒకవేళ ఆవిడ ఆయన్ని చూస్తే?
కళావతి గారు, అయ్యో రండి రండి.
ఈయన ఇంకా వెళ్ళలేదా? వెళ్ళిపోయారనుకున్నానే. ఓ, యామినికి హ్యాండ్ ఇచ్చి నన్ను కలవడానికి వచ్చారా? ఇక్కడ ఫ్యామిలీ అందరి ముందు మీరు ఎక్కడ ఎదురు పడతారో అని టెన్షన్ పడుతూ ఉంటే మీరు నాకు సైట్ కొట్టడానికి వచ్చారా? చెప్తాను మీ సంగతి. ఏంటండి మీ ఉద్దేశం? ఇలా చేయి పట్టుకుని నన్ను గదిలోకి లాక్కొస్తే నలుగురు ఏమనుకుంటారు?
అయ్యయ్యో, నేను ఆ ఉద్దేశంతో లాగలేదండి.
మరి ఏ ఉద్దేశంతో లాగారండి?
అంటే అది అదే మీరే అన్నారు కదా, మీ ఇంట్లో వాళ్ళ ముందు మీరు క్లోజ్గా నాతో మాట్లాడాలంటే ఇబ్బందిగా ఉంటుందని అన్నారు కదా, అందుకే ఇలాగా కాస్త పక్కకి తీసుకొచ్చాను అనమాట.
ఈ సన్నాసికి ఎన్నిసార్లు చెప్పాను, తాళం వేయకుండా వెళ్ళిపోయాడు. దేవుడి నైవేద్యానికి సంబంధించినవి అన్ని ఇందులోనే పెడతాం కదా. రాను రాను మతిమరుపు ఎక్కువ అవుతుంది వీడికి.
మాట్లాడాలంటే పిలిస్తే సరిపోతుంది కదా, ఇలా చేయి పట్టుకోవాలా?
చెయ్యే కదండి పట్టుకున్నాను.
మన పురాణాల్లో అలా చేయి పట్టుకుంటే పాణిగ్రహణం అంటారు. అంటే సగం పెళ్ళి అయిపోయినట్టు. అలా మీరు చేయి పట్టుకోవడం మా వాళ్ళు చూస్తే వాళ్ళు కూడా అలాగే అనుకుంటారు కదా.
అంటే మీ ఫ్యామిలీ అంత పాతకాలం మనుషులని నాకు తెలియదు కదండి.
అంటే మా దుగ్గిరాల ఫ్యామిలీని అవమానిస్తున్నారా?
ఏమండి, నేను వెళ్ళిపోతూ జస్ట్ మీకు బాయ్ చెప్దామని వచ్చానండి. దానికే మీరు ఇంత రాద్ధాంతం చేస్తున్నారేంటండి?
అంటే నేను కోపిష్టిదాన్నా?
అయ్యయ్యో లేదండి, మీరు చాలా సాఫ్ట్.
ఆహా, అంటే నేను అమాయకురాలన్నమాట. ఈజీగా మోసం చేయొచ్చు అనే కదా ఇలా తీసుకొచ్చారు.
వామ్మో, మీకు దండం పెడతానండి, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే మంచిది.
ఏంటి డోర్ ఓపెన్ అవ్వడం లేదా?
అలా ప్రతిదానికి కంగారు పడిపోతారేంటండి మీరు? బయట ఎవరో గడిపెట్టినట్టున్నారు అంతే.
అంతే అంటారేంటి?
అయ్యయ్యో, ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి ఒకే గదిలో ఉంటే నలుగురు ఏమనుకుంటారు?
ఏమండి, నా చిన్నప్పటి నుంచి వింటున్నాను, ఆ నలుగురు ఎవరో నాకు ఇప్పటి వరకు కనిపించలేదండి.
ఏంటి మీకు తమాషాగా ఉందా? అవతల సీతారాముల వారి కళ్యాణ గడియలు దగ్గర పడ్డాయి. దానికోసమే నేను ఉదయం మూడు గంటలకి లేచి ఇల్లంతా శుభ్రం చేసి తల స్నానం చేసి పట్టు చీర కట్టుకుని కష్టపడి ఇక్కడ వరకు వచ్చాను. తీరా చూస్తే ఇప్పుడు మీతో ఇలా గదిలో ఉండాల్సి వస్తుంది. అయ్యో అయ్యో రామయ్య, నన్ను క్షమించయ్యా. మీ కళ్యాణం చూసే భాగ్యం కూడా నాకు లేదు. అయ్యో భగవంతుడా.
ఏమండి కళావతి గారు, ప్లీజ్ అండి, నేనేదో ఒకటి చేస్తాను, ఉండండి.
ఎలా చేస్తారండి? ఇప్పుడు నేను కళ్యాణం చూడాలి. ఇప్పుడు ఆ తలుపుని బద్దలు కొడతారా?
కళావతి గారు, మీరిప్పుడు ఆ రాముల వారి కళ్యాణం చూడ్డానికే ఇక్కడికి వచ్చారు కదా, కానీ అది మిస్ అయిపోతుందనే కదా మీ బాధ.
అవును, ఇప్పుడు దానికోసం ఆ తలుపులు బద్దలు కొడతారా?
ఏమండి, ప్రతిదానికి పగలగొట్టడాలు విరగొట్టడాలు అవసరం లేదండి. మనసుంటే మార్గం ఉంటుంది. ఇప్పుడేంటి, మీరు ఆ సీతారాముల కళ్యాణాన్ని మిస్ అయిపోతున్నారనే కదా ఫీల్ అవుతున్నారు. ఆ రాముల వారి దగ్గరికి మీరు వెళ్ళడం కాదు, ఆయనే మీ దగ్గరకు వస్తారు. ఏంటండి అలా చూస్తున్నారు?
మనకి కష్టం వస్తే ఆ దేవుడి దగ్గరికి వెళ్తాం కదా, అలాంటిది ఇప్పుడు ఆ దేవుణ్ణి మన దగ్గరికి తీసుకొస్తారా?
చెప్పాను కదండి, మనసుంటే మార్గం ఉంటుందని. ముందు మీరు కళ్ళు మూసుకోండి.
ఆ కళ్ళు మూసుకోకపోతే దేవుడు రాడా?
అబ్బా, మీరు కళ్యాణం చూడాలా వద్దా?
ఆ చూడాలి చూడాలి.
అయితే నేను చెప్పినట్టుగా ముందు కళ్ళు మూసుకోండి. నేను చెప్పేంత వరకు తెరవకూడదు మరి.
సరే సరే.
కళావతి గారు, ఇప్పుడు తెరవండి. ఆ రాములు వారు సతీ సమేతంగా మీ ముందుకొచ్చేశారండి. వారి కళ్యాణం జరిపించడమే తదుపరి కార్యక్రమం. కళావతి గారు, ఇప్పుడు మీ మనసు కుదుట పడిందా?
ఏమో అనుకున్నాను కానీ పర్లేదు, మీలో కూడా విషయం ఉంది.
అప్పుడే ఇంకా అవలేదండి, ముందు ముందు ఇంకా చాలా ఉంది. సరిగ్గా కళ్యాణ గడియలు మొదలవగానే అక్కడ పంతులు గారు మంత్రాలు మొదలు పెడతారు. వాళ్ళు అక్కడ కళ్యాణం జరిపిస్తుంటే మీరు ఇక్కడ కళ్యాణం జరిపించండి.
మంచి ఐడియా అండి.
సరే, ముందు మీరు కూర్చోండి, రండి.
మీరు కూడా కూర్చోండి.
అయ్యో, నేను మీ పక్కన.
కళ్యాణం జరిపించడానికి కదా వచ్చారు, ఏం పర్లేదు కూర్చోండి.
ఆ, దీపం వెలిగించండి.
ఉమ్.
సగరి మగరి సని స సగరి మగరి సగరి మగరి సని స సగరి మగరి స ప ప ప ప దని సని ద ప మగరి సని ర మ. సగరి మగరి సని స సగరి మగరి సగరి మగరి సని స సగరి మగరి స ప ప ప ప దని దని ద ప మగ మగరి.
కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శరణం ప్రపద్యే.
రఘువంశరామయ్య సుగుణాల సీతమ్మ వరమాలకై సమయాన శివధనువు విరిచాకె మధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవేళ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం దశరథయే విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. చరితం రఘునాథస్య శతకోటి పవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం.
కరెక్ట్గా కళ్యాణం జరిగే సమయానికి కావ్య ఎక్కడికెళ్ళింది?
అందాల రమణి వినగానే కృష్ణయ్య లీలామృతం గుడి దాటి కదిలింది తన
అందరికీ అక్షింతలు ఇవ్వడానికి వెళ్ళింది కదత్తయ్య, వచ్చేస్తుందిలేండి.
అందరూ ఇక్కడే ఉన్నారు, కానీ కావ్య మాత్రం లేదు.
వెంట నడిచింది గెలిచింది ప్రేమాయణం.
అంటే బావ ఈ కావ్య కలిసి ఎక్కడికైనా వెళ్ళారా?
ధ్యాత్వా నీలోత్పలశ్యామం రామం రాజీవలోచనం జానకీ లక్ష్మణోపేతం జటామకుటమండితం సాసితూన ధనుర్బాణం పాణిం నక్తం చరాంతకం మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం.
సిడి కాంతుల్లో పద్మావతమ్మ పసిప్రాయముల వాడు గోవిందుడమ్మ గిరివలపు ప్రణయాల చెలి మనసు గెలిచాకి కళ్యాణ
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఆకాశరాజునకు సరితూగు సిరి కొరకు రుణమైన వెనుకాడలే.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
శ్రీ శ్రీనివాసుని కళ్యాణం.
ఆయనతో కలిసి మీ కళ్యాణం జరిపించలేకపోతున్నానని నా మనసులో బాధ ఉండేది. దాన్ని అర్థం చేసుకుని ఆయన నా పక్కనే ఇలా కూర్చుని మీ కళ్యాణం జరిపించేలా చేశారు. అలాగే ఆయనకి గతం గుర్తొచ్చి శాశ్వతంగా ఇలానే ఎప్పటికీ నా పక్కనే ఉండేలా చూడు తండ్రి.
ఎవరివిడా? నా గతంలో ఏమైనా ఉందా? ఎందుకు నాకు పదే పదే తనను చూడాలనిపిస్తుంది? ఎలాగైనా నాకు తనెవరో తెలిసేలా చేయి స్వామి.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆనందకర్పూర నీరాజనం. ఓం సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీ రాష్ట్రస్యాం కేతయా మాసకం సృజామసి. సంతశ్రీరస్తు సర్వమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
కళావతి గారు, ఇప్పుడు మీరు హ్యాపీయా?
చాలా చాలా హ్యాపీ అండి.
ఎవరో డోర్ తెరుస్తున్నారండి, వెళ్దాం పదండి.
ఆ? మీరేంటి లోపల?
తాళం వేసింది ఎవరు?
నేనే.
చూసుకొని వేయాలి కదా, ఎవరున్నారో లోపల చూడరా.
మీరెందుకండి లోపలికి వెళ్ళారు?
ఏ అది చూసుకోండి తాళం వేసేటప్పుడు.
ఆ? ఏమిటో?
బా, కారు తీసుకొస్తానని చెప్పి కళావతి గారితో ఉండిపోయాను. ఇప్పుడు గనక తనతో ఉండటం యామిని చూసిందంటే గొడవ చేసేస్తుంది. ఓకే అండి, బాయ్. యామిని,
ఏంటి బావా, కార్ తీసుకొస్తానని వెళ్ళి మళ్ళీ గుళ్ళోకి ఎందుకొచ్చావు? నీకోసం బయట వెయిట్ చేసి చేసి ఆగలేక లోపలికొచ్చాను.
అంటే ఇందాక మనం కూర్చున్నప్పుడు కార్కి అక్కడే పడిపోయింది. దానికోసం వచ్చేసరికి పంతులు గారు కళ్యాణం జరుగుతున్నప్పుడు వెళ్ళకూడదని ఆపేశారు, అందుకే ఆగిపోయాను.
ఇందాక కళ్యాణం జరుగుతున్నప్పుడు నేను కూడా అక్కడే ఉన్నానే, నాకెక్కడ కనిపించలేదు.
ఏయ్, కనిపించకపోవడం ఏంటి? ఆ రైట్ సైడ్ నాలుగో స్తంభం దగ్గర నిలబడి ఉంది నేనే కదా.
రైట్ సైడ్ నాలుగో స్తంభమా?
అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు? బయట ఆంటీ అంకుల్ వెయిట్ చేస్తూ ఉంటారు. పద పద, ఇప్పటికే బాగా లేట్ అయింది, పద.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. హారతి తీసుకోండమ్మా.
ఏంటి ఇప్పటి వరకు ఇక్కడే ఉండి సరిగ్గా కళ్యాణం జరిగే సమయానికి ఎక్కడికి వెళ్ళావు?
దేనికైనా అదృష్టం ఉండాలి కదా వదినా. రాతలో లేని అదృష్టం కళ్ళతో చూడాలన్నా కనిపించదులే.
కళ్ళారా చూశాను, మనసారా ఆనందించాను రుద్రాణి గారు. ఆ సీతారాముల వారు వాళ్ళ పెళ్లి సాక్షిగా మా ఆయన తప్పకుండా తిరిగి వస్తారని నాకు నమ్మకాన్ని కూడా ఇచ్చారు.
ఏమిటో మహానుభావులే అనుకున్నా, ఈ మధ్య నీలాంటోళ్ళు చెప్పేది కూడా నాకు అర్థం కావడం లేదు.
సీతా సమేత శ్రీరామచంద్రమూర్తయే నమః. జై శ్రీరామ్.
నీకోసమే వెయిట్ చేస్తున్నాను.
నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి.
కార్లో జీపీఎస్ పెట్టాను. తను ఎక్కడికి వెళ్తున్నాడు, ఎంతసేపు స్పెండ్ చేస్తున్నాడు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నాకు ఈ ఫోన్లో తెలుస్తుంది. కార్ సరిగ్గా ఆఫీస్ దగ్గరే ఆగిందేంటి? అక్కడికి వెళ్తే అక్కడున్న స్టాఫ్ అందరూ తనని గుర్తుపట్టేస్తారు.